సో ఒక జిల్లాలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఇక్కడ ఎక్కువ మంది వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు. కానీ సమస్యలు మాత్రం చాలానే ఉన్నాయి. శుద్ధి చేసిన నీళ్లు లేవు, పిల్లలకి చదువు పెద్దగా ప్రాధాన్యం లేదు, చెత్త వీధుల్లో పేరుకుపోతుంది. గ్రామంలో పెద్దలు ఎప్పుడు గొడవలతో గడిపేవారు. మనకేం అవసరం లేదు, ఇలా గడిచిపోతుంది అని అనుకునేవారు. అయితే ఒకరోజు సిటీలో చదువుకున్న యువకుడు తన స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. చిన్నప్పటి నుండి ఈ గ్రామంలోనే పెరిగిన అతను ఇప్పుడు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాడు. గ్రామ పరిస్థితి చూసి చాలా బాధపడ్డాడు. గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి అన్నాడు, మనమంతా కలిసికట్టుగా పనిచేస్తే ఈ గ్రామం మారుతుంది. మొదట మనకు నీరు, చదువు, శుభ్రత కావాలి అని అడిగాడు. అడగగానే ఎవరైతే పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళిన అతను అతన్ని చూసి వెక్కి వెక్కిమంటూ నవ్వారు. నువ్వు నగరంలో చదివినావు కాబట్టి ఇలాంటివి అంటున్నావు, కానీ ఇది సాధ్యం కాదు అని వాళ్ళు నవ్వుకుంటూ ఇతనితో అన్నారు. కానీ ఇతని మాత్రం వదల్లేదు. చిన్నగా మొదలుపెట్టాడు. పిల్లలతో ఒక క్లాస్ రూమ్ ఏర్పాటు చేశాడు. సాయంత్రం టైంలో పిల్లలకు స్టోరీ బుక్స్, డ్రాయింగ్ బుక్స్ ఇచ్చి చదివించాడు. ఒక్కో రోజు పిల్లలు ఆసక్తిగా రావడం మొదలుపెట్టారు. ఇది చూసి తల్లిదండ్రులు కూడా ఆనందపడ్డారు. తర్వాత ప్రతి ఇంట్లో నీళ్లు శుద్ధి చేసుకుందాం అని చెప్పి తక్కువ ఖర్చుతో ఫిల్టర్ ఏర్పాటు చేయడానికి విలేజర్స్ని ఒప్పించాడు. మొదట్లో కేవలం ఐదిండ్లలో ప్రారంభమైంది. కానీ క్రమంగా అది ఇరవై ఇళ్లకు, ముప్పై ఇళ్లకు చేరింది. ఒకరోజు గ్రామంలో పెద్ద సమస్య వచ్చి పడింది. పంట పొలాలకు నీరు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. గ్రామస్తులను పిలిచి అన్నాడు, మన గొడవలు వదిలేసి కలిసికట్టుగా కెనాల్స్ శుభ్రం చేద్దాం, దాంతో నీరు తిరిగి వస్తుంది అని అన్నాడు. మొదట ఎవరూ రావడానికి ఇష్టపడలేదు. సో ఇతను తన స్నేహితులతో కలిసి మొదట దిగి పనిచేశాడు. ఇది చూసి ఒక్కొక్కరిగా గ్రామస్తులు కూడా చేరారు. రెండు రోజుల్లో కెనాలు శుభ్రం అయ్యింది, నీరు తిరిగి వచ్చింది. రైతులు సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు రైతులు అన్నారు, నువ్వు లేకపోతే మనం ఇలా కలిసేవాళ్ళం కాదు అని అన్నారు. కొన్నేళ్లలో ఆ గ్రామం పూర్తిగా మారిపోయింది. శుభ్రత కోసం ప్రతి వారం ఒక క్లీన్ డే పెట్టారు. ప్రతి పండుగని అందరూ కలిసి కట్టుగా జరుపుకుంటున్నారు. పిల్లలు చదువులో ముందుకు వచ్చారు. మహిళలు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏర్పాటు చేసి చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టారు. ఒక అవార్డు ఫంక్షన్లో ఈ గ్రామం ముందస్తులో ఉంది కాబట్టి విలేజ్ అవార్డు అందుకుంది. అప్పుడు అతను చిరునవ్వుతో అన్నాడు, గ్రామం అంటే కేవలం ఇళ్ల సమూహం కాదు, మనుషులు కలిసినప్పుడు అది సమాజం అవుతుంది, సమాజం మారితే దేశం మారుతుంది అని. మనలో ఒక్కరు ముందడుగు వేసినా మొత్తం సమాజం మారుతుంది అనగానే వాళ్ళు చప్పట్లతో. <laughs> సో ఇది ఎలా అనిపించింది? మన ఛానల్ని అయితే, మన బ్రాడ్కాస్ట్ ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందు తెస్తానని కోరుకుంటూ జై హింద్. Thank you very much.